హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం maruti Suzuki Swift Dzire అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అనే కార్ బజార్ అయితే ఉంది ఖమ్మంలో. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు హర్యానా కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తానండి, ఎన్ఓసి ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కార్ ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Maruti Suzuki Swift Dzire VDI optional variant అండి. Maruti Suzuki Swift Dzire VDI optional variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2015 నవంబర్ కార్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే 2030 నవంబర్ దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 62,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఇప్పుడు వరకు 62,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. హర్యానాలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. నేను రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజిన్ కండిషన్ అండి. ఇంజిన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజిన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజిన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజిన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు 5 టైర్లు చూసుకున్నట్లయితే కారు 5 టైర్లు కూడా స్టెప్నీ టైర్తో సహా ఈ కారు 5 టైర్లు కూడా 90 నుంచి 100% టైర్స్ ఉన్నాయండి. ప్రస్తుతానికి టైర్లు అనేది మార్పించుకోవాల్సిన అవసరం అయితే లేదండి ఫ్రెండ్స్. అలాగే ఈ కారు యొక్క మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్కి హైవే మీద 20 నుంచి 25 దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ 4కి 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఈ కారుకి అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే కారు యొక్క సేఫ్టీ విషయానికి వస్తే Maruti Suzuki Swift Dzire VDI optional ABS car అండి. ఈ కారుకి సేఫ్టీ పరంగా ABS అయితే ఉందండి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. 80 కూడా కాదు, 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక కారు బాడీ విషయానికి వస్తే వైట్ కలర్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు అనేది కామన్. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ, బి, సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదండి, ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 4,90,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కార్ కాస్ట్ 4,90,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఏమంటే కొంతమంది కామెంట్స్ పెట్టొచ్చు, కొంతమంది అనుకోవచ్చు ఈ రేటుకి మన తెలంగాణ ఆంధ్రాలోనే దొరుకుతాయి కదా కార్లు అని. దొరుకుతాయి, దొరకవు, దొరుకుతాయి అంటారు కానీ దొరకవు అనమాట. ఈ కారు మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో దాదాపు 5,50,000 నుంచి 6 లక్షలు అయితే ఉంది. 5,50,000 ఉందనుకోండి. కాకపోతే అక్కడ ఉన్నటువంటి కార్లు ఇంత నీట్గా అయితే ఉండవండి. దాదాపుగా 1,50,000, 1,80,000 తిరిగినటువంటి కార్లు 5,50,000 దాకా అమ్ముతున్నారు. ఈ కారు వచ్చేసి 62,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఈ కారు కాస్ట్ 4,90,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ హఫీజ్ కానీ, బాబీ కానీ, Moiz కానీ నాకైనా కాల్ చేయండి. నాలుగు నెంబర్లో ఏ నెంబర్కి కాల్ చేసినా ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చితే మాత్రం కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Maruti Suzuki Swift Dzire VDI optional variant అండి. ఏబిఎస్ కార్ అండి. హెడ్ లైట్స్ మారుతాయి వీటికి, అలాగే బంపర్ కూడా మారిద్ది అనమాట. చూసుకున్నట్లయితే ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. టైప్ 2లో కూడా ఇది కొద్దిగా అప్డేట్ వర్షన్ అనమాట. ఫేస్ లిఫ్ట్ మీకు హెడ్ లైట్లు కానీ బంపర్ కానీ అలాగే మీకు క్రోమ్ ఫిట్టింగ్తో వస్తుంది. మొత్తం కూడా కొద్దిగా మారుతాయండి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయానికి వస్తే దాదాపుగా 100% టైర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే చూడొచ్చు, రిమ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎటువంటి బెండింగ్స్ అయితే లేవు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ వీవింగ్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చు. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100% టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూపిస్తున్నాను, చూడొచ్చు. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే టచ్ అప్లు అనేది కామన్ గా అయితే జరుగుతాయి. అలాగే కారు యొక్క చూడొచ్చు, ఫ్రంట్ టైర్ ఒక 100% అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ వీవింగ్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చు.
అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100% టైర్ అయితే ఉందండి. అలాగే ఒకసారి ఒకసారి డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడొచ్చండి. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే మరి ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే
93.5 Red FM.
Music system అనేది మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉందండి. అలాగే రీడింగ్ చూడొచ్చండి ఒకసారి, 62,285 కిలోమీటర్లు అయితే తిరిగింది. అలాగే చూడొచ్చు, electrically adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే ఉన్నాయండి. మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. బటన్ సిస్టమ్ అయితే ఉంది మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి. ఏసీ కూడా చిల్డ్ ఏసీ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఒకసారి డాష్ బోర్డ్ లుక్ అనేది చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. గేర్లు కూడా 1 నుంచి 5 దాకా చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చండి, 100కి 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కొత్త కార్ రూఫ్ ఎలా ఉంటుందో అంత నీట్ గా ఈ కార్ రూఫ్ అయితే ఉందండి. అలాగే ఒకసారి వెనకాల హారన్ చూసుకున్నట్లయితే హారన్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే హామ్ రెస్ట్ ఉంది. డిక్కీ కూడా ఓపెన్ చేసి చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ అనేది కూడా చాలా స్పేషియస్ గా అయితే ఉంటుంది. డిజైర్ గురించి ప్రతి ఒక్క మనిషికి తెలిసిందే అండి. మెయింటెనెన్స్ పరంగా కూడా చాలా తక్కువ ఉంటుంది. చూడొచ్చు, బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా చక్కగా పేస్టింగ్ అయితే ఉంది చూడొచ్చండి, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి, 100కి 100% టైర్ అయితే ఉంది. మొత్తం 2015లో వచ్చినటువంటి స్టిక్కరింగ్ తో అంతే అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి, మొత్తం కూడా చూడొచ్చు. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, కంపెనీ లేబుల్స్ తో 2015లో వచ్చినటువంటి లేబుల్స్ అంతే ఉన్నాయి. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ABS anti lock braking system అయితే ఉందండి. అలాగే హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కూడా అయితే లేవు, మొత్తం కంపెనీ లేబుల్స్ తో అయితే ఉందండి. ఇంత నీట్ గా ఉన్నటువంటి ఇంజన్ కార్ దొరకాలంటే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో అయితే దొరకవండి. చూడొచ్చు, టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఒకసారి ఎక్సలేట్ ఇంజన్ ఆపు, ఒకసారి ఒక్కసారి స్టార్ట్ చేయి.
సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2015 Maruti Suzuki Swift Dzire VDI optional ABS car అండి. కేవలం 62,000 కిలోమీటర్లు తిరిగింది. First owner, third party insurance ఉంది. సింగిల్ కీ అయితే ఉందండి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 4,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.